ఏపీలో ఎలక్షన్స్ ముగిశాయి. అయితే ఎవరు అధికారంలోకి వస్తారనే విషయం మాత్రం ఏపీ వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగానే ఉంది. ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా ఈసారి అధికారం ఎవరిది? కొంతమంది కూటమి అధికారంలోకి రాబోతుందని నమ్ముతుంటే కొంతమంది వైసీపీ అధికారంలోకి రాబోతుందని చెప్పి నమ్ముతున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. జూన్ ఫోర్త్ వరకే వెయిట్ చేయాలి. జూన్ ఒకటో తారీఖు ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఈలోపు మాత్రం ఏ సర్వే సంస్థ వచ్చినా సరే వాళ్ళు గెలుస్తున్నారు, వీళ్ళు గెలుస్తున్నారు అని చెప్తున్నారు. ఇవేవి నమ్మడానికి లేదు. అయితే aara masthan విషయంలో మాత్రం ఒక చర్చ జరుగుతుంది. aara masthan గారు ఎలక్షన్స్కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జి కనపడుతుందని ఇండైరెక్ట్గా వ్యాఖ్యానించారు. డైరెక్ట్గా చెప్పకపోయినా కొన్ని కొన్ని సామాజిక వర్గాల్లో వైసీపీ పట్ల అభిమానం ఉంది, సో లేడీస్లో అభిమానం ఉంది, వైసీపీ విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి అని ఇండైరెక్ట్గా చెప్పినట్టు కనపడింది. అయితే పోలింగ్ జరిగిన రోజు సాయంత్రం టీవీ నైన్లో aara masthan మాట్లాడుతూ పోలింగ్ సరళిని బట్టి ఈసారి ఎవరు అధికారంలోకి వస్తారనే ప్రశ్న అడిగినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడైతే నేను ఎగ్జాక్ట్ చెప్పలేను, మొత్తం ఎంత పోలింగ్ జరిగింది అనే అంచనా వచ్చిన తర్వాత మాత్రమే చెప్పచ్చు. ఒకవేళ గనక గడిచిన ఎలక్షన్స్లో కంటే ఈసారి వన్ ఆర్ టూ పర్సెంట్ గనక పెరిగితే అది ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన పోలింగ్గానే భావించవచ్చు. ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీ దిగిపోయి ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని aara masthan టీవీ నైన్తో పోలింగ్ జరిగిన రోజు సాయంత్రం మాట్లాడుతూ చెప్పాడు. సో aara masthan గారికి కాస్త క్రెడిబిలిటీ ఉంది. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో ఏపీ విషయంలో అయినా కానీ మొన్న జరిగిన తెలంగాణ విషయంలో అయినా కానీ ఎగ్జాక్ట్గా ప్రొడక్ట్ చేశారు. ఆయన ప్రొడక్షన్లో అందరినీ అట్రాక్ట్ చేసింది. కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరూ ఓడిపోతారు, బీజేపీ మాత్రమే గెలుస్తుందని ఆయన క్లియర్గా చెప్పేశాడు. సో రిజల్ట్ కూడా అలానే వచ్చింది. So Aara Masthan prediction ninety percent యాక్యురేట్గా ఉంటుందనేది ప్రూవ్ అయింది. అలాంటి aara masthan పోలింగ్ రోజు ఒకవేళ పోలింగ్ టూ పర్సెంట్ పెరిగితే అది ఖచ్చితంగా వైసీపీ ఓటమికి దారితీస్తుంది, తెలుగుదేశం గెలుపుకి దారితీస్తుందని ఇండైరెక్ట్గా చెప్పేశారు. సో ప్రస్తుతానికి పోలింగ్ అయితే టూ పర్సెంట్ పెరిగినట్టు క్లియర్గా ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. సో దీని పట్ల వైసీపీ అయితే కొంత ఆందోళన చెందుతున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే మిగిలిన సర్వేల సంగతి పక్కన పెడితే aara masthan యాక్యురేట్గా ఇస్తారు కాబట్టి సో ఖచ్చితంగా మేము ఓడిపోయే అవకాశం ఉందా అనే ఆలోచనలు అయితే వైసీపీ పడింది. సో aara masthan వ్యాఖ్యలు అయితే తెలుగుదేశానికి ఖచ్చితంగా సంతోషాన్ని ఇచ్చినట్లే చెప్పొచ్చు. ఓవరాల్గా aara masthan ప్రొడక్షన్ రాంగ్ అవుతుందా రైట్ అవుతుందా అనేది జూన్ ఫోర్త్ తెలుస్తుంది. అయితే దానికంటే ముందు జూన్ ఒకటి తన ఎగ్జాక్ట్ పోస్ట్ పోల్ ప్రొడక్షన్ని నేను ఇస్తానని చెప్పి aara masthan చెప్పాడు. సో జూన్ ఫస్ట్ ఆయన పోస్ట్ పోల్ ప్రొడక్షన్, అలాగే పోలింగ్ శాతం పెరిగితే అది అధికార పక్షానికి ప్రతికూలం అనే చెప్పిన మాట, ఈ రెండు మాటలు నెరవేరుతాయా లేదా అనేది మనకి జూన్ ఫోర్త్ తెలిసే అవకాశం ఉంది.